కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము పదమూడవ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి నా పిల్లల జీవితం ఏంటి, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, నా పిల్లల చదువు ఏంటి, మరి వారి వివాహాలు ఏంటి, వారి యొక్క జీవితాలు ఏంటి అని వారి భవిష్యత్తును గూర్చి కృంగిపోయిన స్థితిలో మీరున్నారేమో. మరి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ మధ్య నీ పిల్లలను ఆశీర్వదించే దేవుడు. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు కదా. అలాగే మీరు కృంగిపోవాల్సిన అవసరం లేదు. మీ బిడ్డల గూర్చి మరి దిగులు చెందవలసిన అవసరం లేదు. వారి భవిష్యత్తును గూర్చిన విచారం మీలో ఉండవలసిన అవసరం లేదు. యేసయ్య ఈ వాగ్దానాన్ని మరి నీకు ఇచ్చి ఉన్నారు కనుక ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకోండి. వాగ్దానం రిసీవ్ చేసుకుంటారా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మరి ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.